తరినానా తరినానా తాని తందన నానా, తరినానా తరినానా తాని తందన నానా. లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమిది కుసుమిది పురి అనంద మల్లెపూలు చల్లంగా శ్రీకాకుళం దండలు హిరమండలం గుర్తులు. నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక. లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమిది కుసుమిది పురి అనంద మల్లెపూలు జల్లంగా శ్రీకాకుళం దండలు హిరమండలం గుర్తులు. నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక. తరినా నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక. ఆ రగన్నొచ్చి పాట పాడితే నిన్న వచ్చి నాట్యం ఆడితే నారాయణరావు స్టెప్పులేస్తే నరుడని వచ్చి మొగ్గలేస్తే పాట మొత్తం ఊపే. తరువైపు సిన వంకాయ బద్ద బ్యాటరీ కాలు టై కుట్టు ఈ గబ్బి గుబి సుర్రు సుర్రు. తానా తానా తాని తందన నాన్న, తానా తానా తాని తందన నాన్న. ఉట్టమ్మ ఉట్టో నాని మా పిల్లి ఉట్టి నా సాసని పిల్లి బట్టి నా జింగిడి పీలు పెట్టి నా గిండు గొలుసులు పెట్టి తెమ్మన్నానే నీకు వెన్నెలికి చూసుకొని రమ్మన్నానే, తెమ్మన్నానే నీకు వెన్నెలికి చూసుకొని రమ్మన్నానే. ఉట్టయ్యో ఉట్టో నీ మా పిల్లి ఉట్టి నీ శాసన పిలి పెట్టి నీ జింగిడి పిలి పెట్టి నీ ఎండు గొలుసులు పెట్టి తెచ్చున్నానే నీకు వెన్నెలికి చూసుకొని తెచ్చున్నానే, వచ్చున్నానే నీకు వెన్నెలికి చూసుకొని తెచ్చున్నానే. తరినా నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక. లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమిది కుసుమిది పురి అనంద మల్లెపూలు జల్లంగా శ్రీకాకుళం దండలు హిరమండలం గుర్తులు. నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక.
Thank you all of you. నేను మీ SINGER KRISH. నా పాటలు కనుక నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.